రెండు వేల ఇరవై నాలుగులో అఖండ రాజయోగం పట్టబోతున్న ఐదు రాశులు వీరే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ద్వాదశి రాసులలో ఐదు రాసుల వాళ్ళకి అఖండ రాజయోగం పట్టబోతుంది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అఖండ రాజయోగం పట్టబోతున్న రాసులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎప్పుడైనా సరే నవగ్రహాల్లో ఒక గురుగ్రహం బలం ఉన్నట్లయితే తిరుగులేని విజయాలను సిద్ధింప చేసుకోవచ్చని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు దాదాపుగా ఎనభై శాతం జాతక దోషాలను పోగొట్టే శక్తి కూడా గురుగ్రహానికి ఉందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే నెల ఒకటవ తేదీన గురువు మేష రాశి నుంచి వృషభ రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు ఈ మార్పు వల్ల రెండు వేల ఇరవై నాలుగులో ఐదు రాసుల వాళ్ళకి అఖండ రాజయోగం రాబోతుంది మొట్టమొదటి రాశి మేష రాశి దీనికి కారణం ఏమిటంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు గురువు మారినటువంటి వృషభ రాశి రెండో రాశి అవుతుంది అంటే మేషరాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు సంచారం ఉంది ద్వితీయం అంటే కుటుంబ స్థానం కాబట్టి మేషరాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో కుటుంబ జీవితం చాలా చాలా బాగుంటుంది కుటుంబంలో సమస్యలు తొలగిపోతాయి ధనపరంగా బాగా కలిసి వస్తుంది ఆర్థికంగా మంచి ఎదుగుదల ఉంటుంది మీ మాటకు విలువ గౌరవం పెరుగుతుంది కాబట్టి వాకు పరంగా ధనపరంగా కుటుంబ జీవితం పరంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో గురువు సంచారంలో మార్పు వలన అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది మకర రాశి మకర రాశి నుంచి లెక్క పెట్టినప్పుడు గురువు సంచారం మారిన వృషభ రాశి ఐదవ రాశి అవుతుంది అంటే మకర రాశి వారికి గురువు పంచమ సంచారం చేస్తున్నాడు మకర రాశి వాళ్ళకి సంతానానికి సంబంధించిన వ్యవహారంలో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి సంతానం లేని మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అలాగే సంతానం గురించి ఆందోళన చెందుతున్న మకర రాశి వాళ్ళకి వాళ్ళ సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టలు లభిస్తే మీ పిల్లలు టాప్ పొజిషన్లోకి వెళ్ళడానికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి విశేషంగా అవకాశాలు ఉన్నాయి గురువు సంచారంలో మార్పు వల్ల రాజయోగం పట్టబోతున్న ఇంకొక రాశి వృచ్చిక రాశి ఈ వృచ్చిక రాశి వారికి గురువు సంచారంలో మార్పు అనేది సప్తమ సంచారం అవుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి గురువు ఏడో సంచారం చేస్తున్నాడు ఈ సప్తమ సంచారం వల్ల వృచ్చిక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి చాలా కాలంగా పెళ్ళిళ్ళు అవ్వక సంబంధాలు కుదరక ఇబ్బంది పడుతున్న వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా మనసుకు నచ్చిన వ్యక్తితో పెళ్ళిళ్ళు అవుతాయి అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి ఎవరైనా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల దంపతులు దూరంగా ఉంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కలుస్తారు సమస్యలన్నీ తొలగిపోయి వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది కన్యారాశి కన్యారాశి వాళ్ళకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీ నుంచి భాగ్యంలో సంచారం చేస్తాడు అంటే తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తాడు అని అర్థం పూర్వజన్మ పుణ్య ఫలితం అనేది కన్యరాశి వాళ్ళ మీద పడుతుంది కన్యారాశి వాళ్ళు పట్టిందల్లా బంగారంలా మారుతుంది ఆర్థికంగా కన్యారాశి వాళ్ళకి తిరుగు ఉండదు విపరీతంగా ధనలాభం కలుగుతుంది ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి శత్రువులు కూడా తొలగిపోతారు ఇక కర్కాటక రాశి కర్కాటక రాశి వాళ్ళకి గురువు ఈ రెండు వేల ఇరవై నాలుగులో మే నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు మట్టి పట్టుకున్న బంగారం అయ్యేటటువంటి స్థానం పదకొండవ స్థానం కాబట్టి అధికంగా కర్కాటక రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగులో తిరుగు ఉండదు ఒక్కసారిగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగిపోతారు డబ్బు పరంగా విపరీతంగా కలిసి వస్తుంది వృత్తిపరంగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు మీరు ఏ రంగంలో ఉన్నా మీరే నెంబర్ వన్గా చక్రం తిప్పుతారు ఆకస్మిక ధన ప్రాప్తికి యోగం కూడా కలుగుతుంది అంటే తిరుగులేని విధంగా కర్కాటక రాశివారు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం వల్ల అఖండ రాజయోగాన్ని సిద్ధింప చేసుకుంటారని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో గురు సంచారం మార్పు వల్ల ఈ ఐదు రాసుల వాళ్ళు అఖండ రాజయోగం పట్టబోతున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు ఈ ఐదు రాసుల వారికే కాకుండా మిగతా రాసుల వారికి కూడా ఈ సంవత్సరంలో శుభ ఫలితాలు ఉంటాయి శుభ ఫలితాలు అనేవి ఖచ్చితంగా అన్ని రాసుల వారికి ఉంటాయి కానీ ఈ ఐదు రాసులతో పోల్చుకుంటే మిగతా రాసుల వారికి శుభ ఫలితాలు తక్కువగా ఉండవచ్చు అంతేకాని ఏ రాశి వారికి వారిని కించపరచడం మా ఉద్దేశం కాదు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుందాం సర్వే జన సుఖినో భవంతు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బిల్లైకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి